ఐబొమ్మ రవి ఇన్ని రోజుల్లో ఎక్కడా పబ్లిక్ గా అతను నోరు విప్పింది లేదు. అసలు అతన్ని ప్రశ్నించిన మీడియా కూడా లేదు. ఇవాళ TV9 ఆ ప్రయత్నం చేసింది. కానీ ప్రశ్నకు ప్రశ్ననే ఆన్సర్గా అతను చెప్పిన తీరు చూస్తుంటే అసలు ఆ కేసే హంబక్లా చెప్తున్నాడు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నట్టు చెప్పుకొస్తున్నాడు. చూద్దాం అతని వర్షన్ ఏంటో.
ఐబొమ్మ సైట్లో బెట్టింగ్ ప్రమోషన్ అబద్ధమా? ఐబొమ్మలో ఐ అంటే ఇమ్మంది కాదా? ఐబొమ్మ పైరసీలకు రవికి సంబంధం లేదా? అసలు ఐబొమ్మ సైట్కి ఓనర్ రవి కాదా? రవి ఉన్నది విదేశాల్లో కాదా, కుకట్పల్లిలోనా? ఈ ప్రశ్నలు లేవనెత్తడానికి కారణం ఇమంది రవి. మొత్తం మూడు కేసుల్లో కేసుకి నాలుగు రోజుల చొప్పున పన్నెండు రోజుల కస్టడీ తర్వాత ఇవాళ పోలీసులు ఆయన్ను కోర్టు ముందుకు తీసుకువెళ్లారు. సరిగ్గా అదే టైంలో అక్కడే ఉన్న TV9 అతనితో మాట్లాడే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో పేరు దగ్గరే సార్కి కోపం వచ్చింది. తనకు ఐబొమ్మకు సంబంధం ఏంటి? అందులో బెట్టింగ్ ప్రమోషన్కి తనకి లింక్ ఏంటి? పోలీసులు కేసు పెడితే ఏదైనా నిజమైపోద్దా? అవన్నీ ఫాల్స్, కోర్టుల్లోనే తేల్చుకుంటా అంటూ ఒక రకమైన కావరంతో మాట్లాడాడు రవి. అసలు పైరసీ చేయలేదని, తానున్నది విదేశాల్లో కాదు కుకట్పల్లిలోనే అని కూడా ఏదో చెప్పబోయాడు.
రవి చెప్పండి మీరు. రవి, ఐబొమ్మలో మీ రోల్ ఏంటి బాబు?
తమ్ముడు, నా పేరు రవి, ఐబొమ్మ రవి కాదు, నా పేరేంటి మరి?
చెప్పండి. అదే అదే రవి చెప్పండి. మీరు అంటే మొత్తం జరుగుతున్న దీనికి సంబంధించి మొత్తం మొత్తం జరుగుతున్న ఇష్యూకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మీరు మీరేం చెప్తారు? మీరేం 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 అడుగుతున్నారు అసలు? ఇప్పటివరకు ఎందుకు అడగలేదు?
మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు నాలుగు సంవత్సరాలుగా.
కాదు,
మీరు ఏం చేశారు? మీ రోల్ ఏంటి చెప్పండి. అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు
కోర్టులో మాట్లాడుతా.
చెప్పండి. అంటే రవి, మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టారని తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి రవి చెప్పండి, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారు? మీకు ఎవరు చెప్పారు?
ఇప్పటివరకు మీకు అవకాశం లేదు, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
తమ్ముడు కోర్టులో మాట్లాడుతా.
చెప్పండి రవి.
అవన్నీ ఫాల్స్, అవన్నీ ఫాల్స్.
ఓకే, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మీరు ఏం చేశారు?
బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు?
పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ యాప్లో ఐబొమ్మ దాంట్లో మీరు సైట్లో అఫీషియల్గా బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ సైట్లో
పోలీస్ పోలీస్ చెప్తే అయిపోతుందా? పోలీస్ పోలీస్ చెప్పారు అంటున్నారు. ఐబొమ్మ సైట్లో
బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, బెట్టింగ్ని ప్రమోట్ చేయడానికి.
ఐబొమ్మ సైట్లో బుక్స్ ఉన్నాయి అంటున్నారు, ఐబొమ్మ నాది అంటున్నారు. మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి?
ఓకే
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాదే అని మీరు అంటున్నారు.
ఓకే,
మీ దగ్గర ఐబొమ్మ నాదే అని చెప్పడానికి ప్రూఫ్స్ ఉంది కదా.
మరి ఎవరిది?
విన్నారుగా, ఇన్ని ఆధారాలు, ఇన్ని రోజుల కస్టడీ, ఆ తర్వాత కటకటాల్లో మగ్గుతున్నా కూడా ఎక్కడా తగ్గట్లేదు. అసలు కేసే తప్పంటున్న రవిపై పోలీసుల రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.